అనంతపురం జిల్లా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతోనే రాష్ట్రంలోని వైసీపీ కార్యకర్తలపై విరుచుకుపడుతుందని మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ విమర్శించారు. రాష్ట్ర ప్రజల నిర్ణయాన్ని మేము శిరసవహించి స్వీకరిస్తున్నామన్నారు. కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం రావడంతో ఇప్పుడు రాష్ట్రానికి ప్రత్యేక హోదా అడగాల్సిన టైం వచ్చిందని అన్నారు. రాష్ట్రం కోసం అవసరమైతే మేము కూడా ప్రత్యేక హోదా విషయంలో మా అధినేత జగన్మోహన్ రెడ్డి నిర్ణయం మేరకు కలిసి వస్తామని తెలిపారు.
కారణాలు ఏమైనప్పటికీ సాంకేతిక కారణాల, ఇతరత్ర కారణాలు ఏమైనప్పటికీ మేము ఓటమిని శిరసా వహిస్తున్నాం. అదేవిధంగా కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అధినేత చంద్రబాబు నాయుడు గారిని కూడా స్వాగతిస్తున్నాం. వారి మంత్రివర్గంలోకి ఎవరెవరినైతే తీసుకుంటున్నారో వారికి అందరికి కూడా అడ్వాన్స్గా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ మరొకసారి వారిని అందరినీ కూడా స్వాగతిస్తున్నాం. గెలుపోటములు జనాధీనము, దైవాధీనం అని భావించే మా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రెస్ మీట్ను పెట్టి అదే మాటను తెలియజేయడం జరిగింది. అయితే ఈ సందర్భంగా ఒక విషయాన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి. ఎక్కడికక్కడ తాలిబాన్ల మాదిరి దాడులకు తెగబడుతున్నారు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలను అనుకోండి, కొందరు దాంట్లో ఉండి విధ్వంసం సృష్టించాలా అనుకునేవారు కానీ వారికి అందరికి కూడా తెలియజేసేది ఒకటే. సరే, 1-2 రోజులు మీరు సంబరాలు చేసుకున్నారు. సంబరాలు మీరు ఈ 5 సంవత్సరాలు సంబరాలు చేసుకున్నా మాకు అభ్యంతరం లేదు. అట్లని మా కార్యకర్తల మీద, మా లీడర్ల ఇండ్లపైకి దాడులు చేస్తున్నారు. ఒకటే తెలియజేస్తున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మా ప్రాణాలను అడ్డమేసి ఖచ్చితంగా పార్టీని ఇంకా బలోపేతం చేస్తాం. మేము కూడా ఒక దశ వరకు చూసి నాగరికమైన పద్ధతుల్లోనే జరుగుతున్న ఘటనలను ఎస్పీలకు, కలెక్టర్లకు, అందరు సంబంధిత అధికారులకు కూడా నాగరికమైన పద్ధతుల్లోనే కంప్లైంట్ చేస్తాం. ఆ తర్వాత మేము కూడా మా ఆత్మరక్షణ కోసం పంటికి పన్ను కంటికి కన్ను అనే నినాదంతో ముందుకు పోతాం. జనంలో ఇప్పటికే ఒక విప్లవం రావడానికి మొదలయ్యింది. మీ కార్యక్రమాలను చూసి, తెలుగుదేశం పార్టీ చేస్తున్న దాడులను చూసి ఈ రాష్ట్రంలో అనుకోని ఒక విప్లవం రావడానికి ప్రజలందరూ కూడా సిద్ధమవుతున్నారు. దీన్ని గమనించాలని కూడా నేను తెలియజేస్తున్నాను. దయచేసి ఇప్పటికైనా ఎవరైతే లీడర్లు ఉన్నారో తెలుగుదేశం పార్టీలో వాళ్ళందరూ కూడా వాళ్ళ కార్యకర్తలకు కానీ వాళ్ళ అభిమానులకు కానీ చెప్పుకొని వారు కంట్రోల్ చేసుకోవాలి. లేకుంటే నేను ఏదైతే చెప్తున్నానో కంటికి కన్ను పంటికి పన్ను అని అంతవరకు తీసుకుని రావడానికి ఆ దశ వరకు తీసుకుని రావడానికి మీరు ప్రయత్నం చేయవద్దు అనేది కూడా, ఆస్కారం ఇవ్వవద్దు అనేది కూడా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రక్షించుకోవడానికి, కార్యకర్తలను రక్షించుకోవడానికి జిల్లా వ్యాప్తంగా కూడా ఎక్కడైతే ఘటనలు జరిగినాయో ఆ ఘటనలు జరిగిన ప్రతి ఇంటికి కూడా మేము లీడర్లం అందరం కూడా సందర్శిస్తాం. వారికి భద్రతను, భరోసాను కల్పిస్తాం. ఏ కార్యకర్త కూడా అభద్రతా భావానికి గురి కానక్కర్లేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందరికి కూడా మేము ఈ సందర్భంగా భరోసాను ఇస్తున్నాం. అన్ని విధాలుగా ఈ జిల్లాలో కానీ ఈ రాష్ట్రంలో కానీ మా కార్యకర్తలను మేము రక్షించుకునే దమ్ము, ధైర్యం, ఆ శక్తియుక్తులు మాకున్నాయి. దీన్ని తెలుగుదేశం పార్టీ గమనించాలి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దయచేసి మీరు ఏదైతే కొత్తగా ప్రభుత్వం ఏర్పడబోతుందో ప్రత్యేక హోదా కోసం పోరాడండి, పోలవరం డ్యామ్ కోసం పోరాడండి, రైతుల కోసం పోరాడండి. దానికి అందరికి కూడా మా మద్దతు ఇస్తాం. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఎంపీలను గెలుచుకున్నామో మేము మొట్టమొదట రేపు పార్లమెంటులో ప్రత్యేక హోదా మీదనే మా పోరాటం ఉంటుంది. మా అధినాయకుని కల కూడా అది. ఆ కలను సాకారం అయ్యే విధంగా మా ఎంపీలందరూ కూడా పోరాడతారు. మీరు దయచేసి తెలుగుదేశం పార్టీ లీడర్లు కానీ, ఇప్పుడు గెలిచిన ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ దానిపైన ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. మీరు ఈ కొట్లాటలు గలాటల మీద వదిలేసి ప్రత్యేక హోదా మీద లేదా పోలవరం డ్యాము పైన లేదా రైతుల కన్నీళ్ల పైన, కష్టాల పైన మీరు దృష్టి పెట్టాలి తప్ప ఈ దౌర్జన్యాలకు, దాడులకు మీరు ఆస్కారం ఇవ్వకండి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.